నీలం మధు గెలుపు కోసం బీఆర్ఎస్, బీజేపీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి పెద్ద ఎత్తున చేరికలు జరుగుతున్నాయని దుబ్బాక కాంగ్రెస్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే 6 గ్యారంటీలో 5 గ్యారంటీలను అమలు చేసిందని గుర్తు చేశారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం చౌదరిపల్లి గ్రామానికి చెందిన మాజీ వార్డు సభ్యులు పరశురాములు, శ్రీనివాస్, బీఆర్ఎస్ గ్రామ ఉపాధ్యక్షులు రాజు, వివిధ కుల సంఘాల సభ్యులు సుమారు 200 మంది కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి చెరుకు శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే 6 గ్యారంటీలో 5 గ్యారంటీలను అమలు చేసిందని గుర్తు చేశారు. అదేవిధంగా ఆగస్టు 15 లోపు రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసి 6వ గ్యారంటీ కూడా అమలు చేయబోతోందని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న అభివృద్ధిని చూసి ఆకర్షితులై బీఆర్ఎస్, బీజేపీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని చెప్పారు. హస్తం గుర్తుకు ఓటేసి బీసీ బిడ్డ నీలం మధును ఎంపీగా గెలిపించాలని కోరారు.
ఇంత పెద్ద ఎత్తున వార్డు మెంబర్సు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు, ముఖ్యంగా ఇంత పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ కార్యక్రమాలకు ఆకర్షితులై మరి గతంలో ప్రాంతంలో అభివృద్ధి చేసింది కాంగ్రెస్ పార్టీయే. 9 సంవత్సరాల పాలన విసుగు చెందిన బతుకులు భారమైనాయి. మళ్ళీ ప్రజాపాలన వచ్చింది. ఆ ప్రజాపాలనలో కూడా మేము భాగస్వామ్యం కావాలని చెప్పి ముఖ్యంగా మహిళలందరూ, మరి టీఆర్ఎస్ పార్టీ నాయకులు, యువకులు, పెద్దలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి మరి బడుగు బలహీన వర్గాల అభ్యర్థి, మరి వాళ్ళందరి కష్టాలు తెలిసిన అభ్యర్థి నీలం మధు గారిని గెలిపించాలని, అండగా ఉండాలని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం, మరి వాళ్ళందరినీ కూడా సాదరంగా స్వాగతిస్తున్నాం. ఖచ్చితంగా రాబో రోజుల్లో సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా అందుతాయి.